అందరికీ నమస్తే అండి. హామీలు ఇచ్చిన మాట, మాట తప్పం, మడమ తిప్పం, మాట అంటే మాటే, ఈ డైలాగులన్నీ రోజా కొడుతుందండి. నిజంగా రోజా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో రెండు వేల ఇరవై నాలుగుకి ఎన్నికల నాటికి పూర్తిగా మద్యపానం నిషేధం చేసిన తర్వాతే మేము ఓట్లు అడుగుతామని చెప్పేసి అని స్వయంగా రోజా అనేక సందర్భాల్లో చెప్పింది కదా, మనకు గుర్తుంది కదా. అవన్నీ మర్చిపోయింది. ఇవాళ ఇక్కడికి వచ్చి డైలాగులు కొడుతుంది. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
కానీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఏలాడు. కంబైన్ స్టేట్ ఏలాడు, సెపరేట్ అయ్యాక ఏలాడు. రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది, రాష్ట్ర అప్పు ఏంటి, రాష్ట్ర ఖజానాలో ఏముంది, మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా. జగనన్న చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు. ఎలా చేశాడు? ఆయనే సంపద సృష్టించుకున్నారు, ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్తశుద్ధితో.
బాబాయ్ చే ఊరికే డైలాగులు కొట్టినా సిగ్గు అనిపించట్లేదా? జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించుకున్నాడా? ఏది ఎక్కడుంది? ఏ విధంగా సృష్టించాడు? అప్పులు చేసా. అప్పులు చేయడం సంపద సృష్టి అంటారు, అప్పు చేయడం అంటారు. అప్పులు చేసాడు, ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టు పెట్టాడు. ఒకటి కాదు రెండు కాదు కదా, దాదాపు ఒక పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. మీరు దిగిపోయే నాటికి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది కాకుండా ఇక్కడికి వచ్చి ప్రతి వాగ్దానం నెరవేర్చేసాడు, సంపద సృష్టించాడు. సంపద సృష్టిస్తే అంత అప్పు ఎందుకుంది? మీరు అంత అప్పు ఎందుకు చేశారండి? ఏ వాగ్దానాన్ని మీరు సరిగా నెరవేర్చారు చెప్పండి. పోలవరం కడతానన్నారు, కట్టారా? ప్రత్యేక హోదా అన్నారు, తెచ్చారా? లేదు. అమరావతిని కట్టేస్తాం, అద్భుతంగా హైదరాబాద్ కంటే గొప్ప నగరాన్ని మేము నిర్మించేస్తాం అన్నారు, నిర్మించారా? లేదు. ఏమైంది? సిపిఎస్ రద్దు అన్నారు, పోయింది. మద్యపాన నిషేధం అన్నారు, అది అదే పోయింది. ఇంకా చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉన్నాయి మీరు చెప్పిన వాగ్దానాలు. ఎందుకు చేయలే? ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కదా. పైగా ఇవాళ వచ్చి ఇక్కడికి ఎందుకు వచ్చి యాపాబాయ కూరలు ఎందుకు మాకు? పైగా నాలుగు పంచి డైలాగులు, ఇంకా చాలా మాటలు మాట్లాడింది. ఆ దరిద్రం నేను వినిపించలేను, కానీ ఎలాగ వాళ్ళు పోస్ట్ చేసారు చదివి వినిపించేస్తా. చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి రాష్ట్ర ఖజానాలో వంద కోట్లు మాత్రమే ఉన్నాయి. అయినా వైఎస్ జగన్ గారు సాకులు చెప్పకుండా హామీలు నెరవేర్చారు. కానీ చంద్రబాబు ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశంతో తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఇప్పుడు తప్పించుకోవాలని చూస్తున్నాడు. మరి మీరే చెప్పాలా? ఇక ఈ డైలాగులు కట్టిపెడితే రోజా బ్రహ్మాండంగా ఉంటుంది. గత ఐదేళ్ళు మీరు ఏం చేశారు అనేది రాష్ట్ర ప్రజలు చూశారు. మీరు అధికారంలో ఉండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి మీరు రాష్ట్రాన్ని ఒరగబెట్టింది ఏంటి, ఎలగబెట్టింది ఏంటి, ఏం చేశారు, మంచి చేశారా చెడు చేశారా అనేది ఒక క్లారిటీ ఉంది. ఆ క్లారిటీతోనే మనకి పదకొండు వచ్చినాయి. మనకి పదకొండు ఎందుకు వచ్చినాయండి? అందుకు కాదు. పైగా ఇక్కడికి వచ్చి ఎందుకు డైలాగులు కొట్టడం? మేము విరగ తీసేసాము, మేము పోటీ చేసాము, ఇంక వీరుడు ధీరుడు, ఈ మాటలు ఎవడో నమ్ముతాడా? ఐదేళ్ళు అధికారంలో ఉండి రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తీసుకురాలేకపోయారు. నిరుద్యోగుల గురించి మాట్లాడుతుంది ఈవిడ.
సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అన్నాడు, అది పోయింది. నిరుద్యోగుల గురించి ఉద్యోగ అవకాశాలు కల్పించేస్తాం, పరిశ్రమలు తీసుకొచ్చేస్తాం, లక్ష లక్ష ఉద్యోగాలు కల్పించేస్తాం. వైజాగ్లో ఒక ఫేక్ సమ్మిట్ ఒకటి పెట్టారు, పెట్టుబడుల సద పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి అని, అదొక డ్రామా, అది అటే పోయింది. అరే మీరు ఏది నెరవేర్చారండి ఇచ్చిన హామీ? అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అప్పులు చేసేసి పనిచేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసుకెళ్ళి దేవుడి మూల పెట్టేసి ఓ బిందు పాలు వేస్తే అక్కడితో అయిపోయిందేమో అని చెప్పేసి అనుకుంటున్నారు. అదే పరిపాలన అనుకుంటున్నారు. అలా చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి బోళ్ళు చేస్తాడు ఆయన. ఆయన సొంతంగా ఆయనకి ఒక పేరుకో లేదంటే జనాల్లో దేవుడు అనిపించుకోవాలని చేయాలనుకుంటే ఆయన మూడు సార్లు ఆల్రెడీ ముఖ్యమంత్రి, ఇది నాలుగోసారి. ఆయన చేయాలనుకుంటే చేయలేడా? మీలాగా జనాల మీద రుద్దేసే ప్రయత్నం చేయాలనుకుంటే చేయలేడా? ఆయన చేయగలుగుతాడు. కానీ అది కాదు, భవిష్యత్తు తరానికి మనం ఏం ఇవ్వగలుగుతున్నాం? మన రాష్ట్రం పక్క రాష్ట్రాలతో పాటు అభివృద్ధి చెందాలి. ఒక పక్కన తెలంగాణ అభివృద్ధి చెందింది, బెంగళూరు, ఇలాంటి రాష్ట్రాలు మన పక్కనే ఉన్నాయి. కనీసం వాటిని చూసైనా వాటితో పోటాపోటీగానే మనం ఉండాలని చెప్పేసి ఆయన తాపత్రయపడుతుంటే మీరు వచ్చి అప్పులు చేసేయండి, పప్పు బేలాలాగా పనిచేసేయండి, పని లేకపోయినా పర్వాలేదు సంవత్సరానికి కింద ఇచ్చేస్తే కూర్చొని బతికేస్తారు ప్రజలందరూ కూడా. ప్రభుత్వం ఎప్పుడు మనకి ఏదో ఒక పథకం రూపంలో పదివేలు పదిహేను వేలు వేసుద్దా అని చెప్పేసి అని ఆశగా ఎదురు చూడాలి. ఇవా మీరు చెప్పేది మాటలు? కాస్త నీతి జ్ఞానం లేదు నీకు. మీరు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ అనుకోవాలి. ఎప్పుడు కూడా ఇలాంటి డైలాగులు కొట్టమాకండి రోజా.